చందమామ కృష్ణావతారం ఇరవై నాలుగవ భాగం బాణాసురుడి కథ. బలికుమారుడు బాణాసురుడు. అతని రాజధాని సోనపురం. వెయ్యి చేతులు గల బాణుడు చిన్నతనంలో తెగ తిరిగాడు. ఒకనాడు అతను మణులతోనూ బంగారంతోనూ ప్రకాశించే కుబేర పర్వతపు గుహలో కుమారస్వామి ఆటలలో మునిగి ఉండటము, శివపార్వతులు వినోదించుతూ ఉండటము చూశాడు. కుమారస్వామి ఆరుముఖాలు, చేతులు, శరీరఛాయ, తేజస్సు చూసి బాణుడు, ఈ కుర్రవాడు ఏ తపస్సు చేసి శివుడికి కొడుకై జన్మించాడో కదా, నేను కూడా అలాగే తపస్సు చేసి ఈ మహా అదృష్టాన్ని సాధించాలి అనుకున్నాడు. అలా అనుకున్న బాణుడు ఏకాగ్ర భక్తితో అనేక సంవత్సరాల పాటు నిష్ఠగా శివుణ్ణి ఆరాధించాడు. శివుడు అతని ఆరాధనకు సంతోషించి పార్వతీ సమేతుడై బాణుడి ఎదట ప్రత్యక్షమై చిరునవ్వు నవ్వుతూ, నాయనా, నీ ఇష్టం వచ్చిన వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. బాణుడి చేతులు మోర్చి, దేవా, నేను దేవికి కొడుకునై నీ అనుగ్రహానికి పాత్రుణ్ణి అయ్యేటట్లు వరం ఇయ్యి అని అడిగాడు. శివుడు సరేనని పార్వతిని చూసి, దేవి, వీడు బాణుడు, నీ చిన్న కొడుకు, కుమారస్వామికి రెండోవాడు, వీణ్ణి గ్రహించు అన్నాడు. తర్వాత శివుడు బాణుడికి సమస్త సంపదలతో తూగే సోనపురాన్ని రాజధానిగా ఇచ్చి, నీ నగరాన్ని నేను స్వయంగా కాపాడుతూ ఉంటాను, నిన్ను ఎంతటివాడు జయించలేడు, అందుచేత నువ్వు నిశ్చింతగా ఉండు అన్నాడు. కుమారస్వామి బాణుడికి ఒక దివ్యమైన నెమలిని ఇచ్చి, ఈ నెమలే నీకు వాహనము, పతాక కూడా అయి ఉంటుంది అని చెప్పాడు. ఇక బాణుడికి ఎవరి భయమూ లేదు. ఎందుకంటే శివుడే తనకు రక్ష. అతను విజృంభించి దేవతలను, గంధర్వులను, నాగులను, ఖేచరులను, రాక్షసులను, సమస్తమైన వాళ్లను ఒకరి తర్వాత ఒకరినిగా జయించి యుద్ధం చెయ్యాలనే ఆసక్తి తీరక తనతో యుద్ధం చేయగల వాణ్ణి కానక తప్పించిపోయాడు. అనేక సంవత్సరాలు ఇలా గడిచిన మీదట అతని చేతుల తేట దుర్భరమైంది. అతను శివుడి వద్దకు వెళ్ళి సాష్టాంగపడి భక్తిగా పూజ చేసి, దేవా, నాకు యుద్ధం కరువైపోయింది. నా చేత అనేక సార్లు ఓడిపోయిన దేవతలు నా ఎదుట పడకుండా ఉన్నారు. నాతో యుద్ధం చెయ్యటానికి సిద్ధంగా ఉన్న సూర్యుడు మూడు లోకాలలోనూ ఒక్కడైనా కానరాడు. నా చేతులన్నీ వ్యర్థంగా ఉండిపోయాయి. ప్రదర్శించటానికి లేని పరాక్రమం వృధా కదా. నాకు యుద్ధం చేసే అవకాశం ఎలా కలిగేది తెలిపి అనుగ్రహించు అని వేడుకున్నాడు. శివుడు బాణుణ్ణి చూసి నవ్వి, నువ్వు అడిగినది నేను కాదనటం భావ్యం కాదు కదా, విను. నీ మయూరధ్వజం ఏ కారణము లేకుండా ఒరిగి పడిపోయినప్పుడు నువ్వు కోరుకుంటున్న యుద్ధం నీకు సన్నిహితమవుతుందనుకో. అప్పుడు నీ బాహుబలానికి తగినటువంటి యుద్ధం సంభవిస్తుంది, విచారించకు అన్నాడు.
అమ్మయ్యా, బ్రతికిపోయాను అని బాణుడు శివుడికి మొక్కి సెలవు తీసుకుని తన ఇంట నెమలి ధ్వజం ఉన్న చోటికి వెళ్ళి కూర్చుని సభ చేసి తన మంత్రి అయిన కుంభాండుడితో ఒక మంచి వార్త తెచ్చాను అన్నాడు. దానికి కుంభాండు, మంచి వార్తలు చాలా ఉంటాయి, అందులో ఇది ఏది? నీకు శివుడు కొత్త వరం ఏదన్నా ఇచ్చాడా? లేకపోతే ఇంద్రుణ్ణి పాతాళానికి పంపేసి దేవలోకాన్ని నిన్నే ఏలుకోమన్నాడా? అదీ కాకపోతే కృష్ణుణ్ణి గెలిచే ఉపాయం కానీ చెప్పలేదు కదా. అదే జరిగితే ఇంకా లేనిదేమిటి? విష్ణువు చేత మోసపోయి పాతాళం చేరిన పరమ ధర్మాత్ముడు నీ తండ్రికి విముక్తి కలుగుతుంది. ఆయన్ను మళ్ళీ చూసి ధన్యులమవుతాం అన్నాడు. బాణుడు చిన్నగా నవ్వుతూ, కాదు కుంభాండా, యుద్ధాలు లేని కారణం చేత నా చేతులు దురదగా ఉండి నాకు యుద్ధం చేసే అవకాశం ఎలా కలుగుతుందని శివుణ్ణి వేడుకున్నాను. నాయి మయూరధ్వజం అకారణంగా ఎప్పుడు పడిపోతే అప్పుడు నాకు తగిన యుద్ధం రాబోతుందనుకోమని ఆ మహాదేవుడు చెప్పాడు. అదే నేను నీకు చెబుదామని అనుకున్నాను అన్నాడు. కుంభాండు చిన్నబోయి, అయ్యో ఇదేం ప్రారబ్ధం, ఇదా నువ్వు మహాశివుణ్ణి అడిగిన వరం? ప్రహ్లాదుడి కులానికి ఎంత దుస్థితి వచ్చింది అన్నాడు పట్టరాని విచారంతో. అతను ఆ మాట అంటూ ఉండగానే ఫెళఫెళారావాలతో మయూరధ్వజం వజ్రాయుధం దెబ్బతిన్న కొండలాగా ఒరిగి పడిపోయి బాణుడు కుంభాండు చూస్తూ ఉండగానే విరిగిపోయింది. తన కోరిక ఈడేరుతున్నదని బాణుడు పరమానంద భరితుడయ్యాడు. అదే క్షణంలో భూమి కంపించటము, ఆకాశాన తోకచుక్క కనబడటము, ప్రచండంగా గాలి వీచటము, సోణపురం మీద రక్తవర్షం కురవటము మొదలైన ఉత్పాతాలు కలిగాయి. వాటిని చూసి కుంభాండు బెదిరిపోయి తనలో మూడు లోకాలను గెలిచి తన ఎదట నిలిచేవాడు లేకుండా చేసుకున్న బాణుడు గర్వాతిశయం కొద్దీ యుద్ధం పరంగా తెచ్చుకున్నాడు. ఎంత పొరపాటు ఇది, ఇతని వినాశనానికే వచ్చింది. ఎంత మంచివాడిలోనైనా రాక్షస బుద్ధి రాక్షస బుద్ధి. ఈ ఉత్పాతాలన్నీ ఊరికే పోతాయా? శివుడు కుమారస్వామి నగరాన్ని రక్షిస్తున్నప్పటికీ వరం మూలాన లభించిన యుద్ధం తప్పదు. అయితే బాణుణ్ణి ఎదిరించి నిలబడగల వాళ్లు లేరు, దేవతల పరాజయం సహించలేని విష్ణువు తప్ప అని అనుకున్నాడు. బాణుడు మాత్రం నిశ్చింతగానూ ఉత్సాహంగానూ సమస్త భోగాలలోనూ మునిగి తేలుతూ ఏ క్షణంలోనైనా విష్ణువుతోనైనా సరే యుద్ధం చేయటానికి సంసిద్ధుడై ఉన్నాడు. బాణుడికి ఉష అనే కుమార్తె ఉన్నది. చంద్రుడి కళలే స్త్రీరూపం ధరించాయా అనిపించేటంతటి సౌందర్యవతి. ఆమెకు చిలికత అయిన చిత్రరేఖ కుంభాండుడి కూతురు. తండ్రి ఆదేశించిన మీదట ఉష తనకు తగిన భర్త లభించాలని పార్వతీదేవిని ప్రార్థిస్తూ ఉండేది.
ఇంతలో చైత్రమాసం వచ్చింది. సోననగరంలోనే ఉంటున్న శివుడు పార్వతితో కూడా వసంత విహారాలు చేయ నిశ్చయించి అనేక మంది అప్సరసలను గంధర్వ స్త్రీలను రప్పించాడు. స్త్రీలను పార్వతి రూపాలు ధరించమన్నాడు. ప్రమథగణాలను శివశక్తి రూపాలు ధరించమన్నాడు. అందరూ కలిసి సోనపురం వెలపల మందాకినీ నది ఒడ్డున గల తోటలలో ఆటలు, వినోదాలు, వేడుకలు సాగించారు. నృత్యగానాలు సాగాయి. మహా ఉల్లాసంగా సాగే ఏ వినోదాల మధ్య శివపార్వతులను ఉష చూసింది. వెంటనే తనకు వివాహమయ్యే అదృష్టం ఎప్పుడు కలుగుతుందా అని ఆమెకు అనిపించింది. తనకేమీ లోటు? తన తండ్రి మూడు లోకాలు ఏలేవాడు. చరాచర ప్రపంచాన్ని రక్షించే సాక్షాత్తు పార్వతీదేవే తన ఇలవేల్పు. తనకు తగిన భర్తను ప్రసాదించమని తాను పార్వతిని నిత్యము భక్తితో ప్రార్థిస్తూనే ఉన్నది. అయినా తన కోరిక ఎందుకు తీరటం లేదు? ఈ విధంగా ఉష తన మనస్సులో అనుకోవటం పార్వతి గ్రహించి చెయ్యి ఊపి ఆమెను తన దగ్గరకు పిలిచి, బాలా, నీ మనస్సులో ఉన్న ఆలోచన సరి అయినదే. కన్యలు పెళ్లి కోసం తప్పించడం తప్పు కాదు. త్వరలోనే నీకు భర్త దొరుకుతాడు. శివుడితో నేను పొందే సౌఖ్యాన్ని నువ్వు కూడా పొందుతావు. అది ఎలా జరిగేది చెబుతాను విను. వచ్చే వైశాఖ శుద్ధ ద్వాదశి రాత్రి నువ్వు నిద్రపోతూ ఉండగా ఒక పురుషుడు కలలో కనిపిస్తాడు. అతనే నీకు కాబోయే భర్త అని అన్నది. ఉష సంతోషంతో పాటు సిగ్గుపడుతూ పార్వతికి మొక్కి అక్కడి నుండి వెళ్ళిపోయింది. పార్వతి చెప్పినట్లే జరిగింది. ఒకనాటి రాత్రి ఉష తన చెలికత్తెలతో సహా మేడ మీద సుఖనిద్రలో ఉండగా ఆమెకు కల వచ్చింది. అందులో ఒక మన్మథాకారుడు ఆమెను సమీపించి నవ్వుతూ ఆమెను పలకరించి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఉష అదిరిపాటుతో నిద్రలేచింది. కళ్ళు తెరచి చూస్తే ఎవరూ లేరు. కానీ జరిగినది కలలాగా లేదు, చాలా వాస్తవంగా ఉన్నది. ఆమెకు భయము సిగ్గు కలిగాయి. ఆమె పార్వతీదేవి చెప్పిన మాట పూర్తిగా మర్చిపోయి ఆ కల వల్ల తనకు తన తండ్రి వంశానికి అపకీర్తి వచ్చిందని దిగులుపడి పెద్దగా ఏడవసాగింది. చిలికత్తెలందరూ నిద్రలేచి ఆమె చుట్టూ మూగారు. చిత్రరేఖ ఆమె పక్కనే కూర్చుని ఆమె తలను తన రొమ్ముకు అదుముకుని, చెలీ భయపడకు, ఎందుకు ఏడుస్తున్నావు? నీ మనసును కష్టపెట్ట సాహసించే వాళ్ళు ఎవరు? నీ తండ్రి బాణుడు కాడా అంటూ కన్నీరు తుడిచి ఓదార్చింది. ఉష తనకు వచ్చిన కల చెప్పి అది కల అనటానికి వీల్లేదని, తనకు తీరని కళంకం చుట్టుకున్నదని అన్నది. అప్పుడు చిత్రరేఖ ఉషకు పార్వతి చెప్పిన మాటలు జ్ఞాపకం చేసి, ఇవాళ వైశాఖ శుద్ధ ద్వాదశి. ఈ రాత్రి నీకు కలలో కనిపించిన వాడే నీకు భర్త అవుతాడని దేవి చెప్పలేదా? సంతోషించక దిగులు పడతావేమిటి అన్నది. వెంటనే ఉషముఖం మబ్బు తొలగిన చంద్రుడిలాగా అయ్యింది. చిత్రరేఖ, నా దిగులంతా ఒక్క క్షణంలో పోగొట్టేశావు. నా అదృష్టం పండే ఉపాయం కూడా నువ్వే చెయ్యి. వర్ణించలేను కానీ అతని ఆకారం కళ్లకు కట్టినట్లే ఉంది. అతన్ని నువ్వే వెతకాలి. నా భాగ్యమంతా నీ చేతిలోనే ఉన్నది అన్నది. దానికేం, నేను ఉన్నదే నిన్ను సుఖపెట్టడానికి కదా. అతన్ని తీసుకురావటం ఒక సమస్య కాదు. ముందు అతను ఎవరైనది తెలియాలి. అదే తెలుసుకోవటానికి సాధనమేమిటా అని ఆలోచిస్తున్నాను. నువ్వేమో అతన్ని వర్ణించలేనంటున్నావు, నేనేమో అతన్ని చూడకపోతిని అన్నది చిత్రరేఖ. ఉష కళ్ళనీళ్లు నింపుకుంటూ, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవటం సరి అయినది, ఇంకొకరి పని చేయటం కష్టం. నువ్వు నా ప్రాణం లాంటి దానివి, నిజం చెబుతున్నాను. నువ్వు దయతలచని పక్షంలో నిశ్చయంగానే నేను చచ్చిపోతాను అన్నది. చిత్రరేఖ ఆమెతో, ఎందుకు నీకు విచారం? నాకు కాస్త వ్యవధి ఇయ్యి. నీ ప్రియుణ్ణి ఏదో విధంగా నీ సమక్షానికి తీసుకొస్తాను. లోకేశ్వరి అయిన పార్వతీదేవే నిన్ను కటాక్షించి ఉండగా నీ కోరికలు తీరటానికి సందేహమేమిటి అన్నది. చిత్రరేఖ మిగిలిన చిలికత్తెలతో, మీరు ఉషను కనిపెట్టి ఉండండి అని చెప్పి ఏకాంతంగా కూర్చుని రంగులు కుంచెలు తీసుకుని ఒక వారం రోజుల లోపల ప్రపంచంలో గల ప్రముఖ పురుషులందరి చిత్రపటాలు గీసింది. ఎవరెవరు ఎలాంటి దుస్తులు ధరించేది, ఎలాంటి ఆభరణాలు పెట్టుకునేది ఆ చిత్తరువులలో సరిగా చిత్రించింది. తర్వాత ఆమె ఆ చిత్రపటాలన్నింటినీ ఉష వద్దకు తీసుకుపోయి, చెలి, సృష్టిలో ఉండే ప్రముఖులనందరినీ కష్టపడి చిత్రించి తీసుకువచ్చాను. వీళ్లలో నీకు కలలో కనిపించిన వాడు ఎవడో చూసి చెప్పు. ఈ పటాలలో దేవ దానవ మానవ ముఖ్యులందరూ ఉన్నారు అన్నది చిన్నగా నవ్వుతూ. ఉష ఒక్కొక్క చిత్రమే చూసి పక్కన పెడుతూ యాదవ ప్రముఖుల దగ్గరకు వచ్చేసరికి కృష్ణుడి పటం చూసి ఆశ్చర్యపడింది. తర్వాత ప్రద్యుమ్నుడి పటం చూసి మరింత ఆశ్చర్యపడింది. ఎందుకంటే ఇద్దరిలోనూ అనిరుద్ధుడి పోలికలు ఉన్నాయి. అటు తర్వాత ఆమె అనిరుద్ధుడి పటం తీసుకుని తనను తానే మర్చిపోయింది. ఆమె దానిని పక్కన పెట్టలేదు. ఉష కలలో కనిపించిన వాడు అతనేనని చిత్రరేఖ గ్రహించింది. స్వస్తి.